హలో హాయ్ అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos. ఎందుకంటే సెవెంటీన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని ఆల్రెడీ రీచ్ అయిపోయింది volga videos.
అయితే మీకు ఆహ్, మీరు దూరదర్శన్‌లో ఏదైతే మీ కాంట్రిబ్యూషన్ ఎంత బావుండిందో, దానికి ఎన్నో రకాల గొప్ప గొప్ప అవార్డులొచ్చాయి. అవి తీసుకునేటప్పుడు గానీ, లేకపోతే ఆహ్, ఆ అవార్డ్ మీకొచ్చింది అని చెప్పినప్పుడు గానీ, ఆ ఆనందం ఎలా ఉండేదమ్మా?
ఏ అవార్డు వచ్చినా ఆనందంగా ఉంటుంది కదండి.
<chuckles>
అవార్డు అనేది
హ్మ్.
నేను అవార్డులాగా చూడనమ్మా.
హ్మ్.
ఒక అవార్డు ఒక సంస్థ మనకి అనౌన్స్ చేసిందంటే ఓ ప్రత్యేకత ఏదో మనలో ఉందని గుర్తించి అవార్డు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ అవార్డు వెనక నిన్నగాక two days before two days back మన వంశీ వాళ్ళు ఉగాది పురస్కారం అని ఇచ్చారు, వంశీ ఇంటర్నేషనల్ నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రిసీవ్ చేసుకున్నాను. ఒక అవార్డు వెనక ఎంతమంది నన్ను అభిమానించారో, ఎంతమంది నన్ను ప్రేమించారో, ఎంతమంది నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ప్రేమగా ట్రీట్ చేశారో, ఇవన్నీ ఉన్నాయి అనుకుంటా నేను.
హ్మ్. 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 హ్మ్.
It represents award అనేది ప్రేక్షకుల అభిమానానికి ఒక మంచి విలువైన పురస్కారం అది నాకు.
అవును. హ్మ్. <chuckles> అదే.
సో అది అవార్డు అనేది చాలా విలువైందమ్మా.
హ్మ్.
నా దృష్టిలో దాని విలువ ఇంత అని కట్టలేను నేను.
హ్మ్.
అది డబ్బుతో కట్టేది కాదు, మాటల్లో వ్యక్తపరచగలిగింది కాదు.
హ్మ్.
చాలా విలువైంది, అమూల్యమైంది అది.
హ్మ్. అయితే ఇప్పుడున్న న్యూస్ ప్రెజెంటర్స్‌కి గాని, యాంకర్స్‌కి గాని మీరిచ్చే ఒక సజెషన్ ఏంటమ్మా?
మనం చెప్పేదేముంటుందమ్మా, ఇది ఒక ప్రవాహంలాగా వెళ్ళిపోతుంది.
<chuckles> హ్మ్.
ఒక ప్రవాహం, ఆ ప్రవాహానికి వాళ్ళు అట్లా కొట్టుకుపోతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరికి సలహా ఇచ్చే స్థాయిలో ఉన్నానని నేను అనుకోను.
అయ్యో! అమ్మ!
నిజంగా నిజంగా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక మాట చెప్పాను కదా ఇందాక, నిద్రపోయేవాడిని లేపచ్చు, నిద్ర నటించేవాడిని లేపలేవు.
హ్మ్. హ్మ్. లేపలేం.
ఇప్పుడు మా రోజుల్లో
హ్మ్.
మేము తప్పు చేశామా ఒప్పు చేశామా అనేది చెప్పటానికి ఉత్తరాలు ప్రాతిపదికగా ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు మీరు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది ప్రతిదీ యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి ఉంది. ఆ మాధ్యమం ద్వారా కింద కామెంట్స్ రాస్తున్నారు.
<chuckles>
If you go through those comments you will be knowing it కదా.
హ్మ్. హ్మ్. అవును.
మన గురించి పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి అనుకో, నిజంగా బాగా రాసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీరు చాలా బాగా మాట్లాడతారండి, మీ తెలుగు బాగుందండి, మీ ఇంటర్వ్యూ బాగుందండి అని మీ గురించి కూడా, అంటే నా గురించి కాదు అని రాసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అదే.
కొంతమంది కాంప్లిమెంట్ చేస్తారు, మంచి భాష మాట్లాడుతున్నారని.
హ్మ్.
ఇప్పటికీ నేను గమనించింది ఏంటంటే, ప్రేక్షకుల్లో తెలుగు భాష పట్ల చాలామందికి అభిమానం, మక్కువ, ప్రేమ, తెలుగు భాష పట్ల ఒక గౌరవం, మంచి తెలుగు మాట్లాడితే వాళ్ళు ఎంతో ఆనందపడతారన్న విషయాన్ని నేను ఇప్పటికీ గమనిస్తున్నానమ్మా.
హ్మ్. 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 హ్మ్.
చూయించండి అంటారు, వీడియో ప్లే చేయండి అనొచ్చు, చూపించండి అనాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లులు అంటారు, ఇల్లు అనేది ఏకవచనం, ఇళ్ళు బహువచనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్ను ఏకవచనం, కళ్ళు బహువచనం.
కళ్ళు.
కల్లులు అంటే
తప్పది.
ఎడ్లు, ఎడ్డులు, ఎద్దు, ఎడ్లు.
<chuckles> హ్మ్.
నేను అనేది ఏంటంటే తెలుగు త్వరగా నేర్చుకోండి. మీకు రాకపోతే ఒకటికి పదిసార్లు రికార్డ్ చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మనకి బోల్డంత టెక్నాలజీ వచ్చింది.
అవునమ్మా.
నాకు ఈ మాట పలకట్లేదు అన్నప్పుడు ఆ మాటను ఒకసారి ఒక పదిసార్లు కూర్చొని ఇంట్లో రిపీట్ చేయండి, మననం చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏ అక్షరం పలకట్లేదు, శేష, సాహ, అళ, అక్ష, ళ, ళా పలకదు ఎవరికీను.
హ్మ్. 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 అవును.
ఏమ్మా ఈ ళ అనే అక్షరం పలకపోతే పెళ్ళి, పిల్లి, పిల్లి, పెళ్ళో పిల్లో, పెళ్ళో పిల్లో అర్థం కాదు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే మీనింగ్ మారిపోతుంది కదమ్మా ఒక్క అక్షరంతో.
హ్మ్. అవును. అవునమ్మా.
ఇప్పుడు పళ్ళు, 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 బహువచనం పళ్ళు అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పళ్ళు అంటే ఇవి, పళ్ళు అనేటప్పటికి మారిపోవాలా మీనింగ్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పళ్ళు అంటారు పమిటని, పమిట చెంగుని, పమిట కొంగుని, చెంగు కొంగు రెండు ఒకటే.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఇది పమిట చెంగు అంటే, కొంగు అంటే ఇది, పళ్ళు అంటారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సో మీరు పళ్ళు అనేటప్పటికి పళ్ళని పళ్ళు అనేటప్పటికి మీనింగ్ మారిపోవాలా, కళ్ళని కళ్ళు అనేటప్పటికి మీనింగ్ మారిపోవాలా.
హ్మ్. హ్మ్.
సో నేను అనేది వేరే విధంగా మాట్లాడటం లేదు, తప్పుగా అనుకోకండి, నాకు తోచింది మాత్రమే చెప్తున్నా.
హ్మ్. ఆ!
కాబట్టి తెలుగు భాషని గౌరవించి మన మాతృభాషను మనం ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడితే అంత గౌరవం సంపాదించుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన తెలుగు భాషకు తగ్గట్టే మన వస్త్రధారణ అది ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం.
Thanks అమ్మా. Thank you so much మా స్టూడియోకొచ్చినందుకు అండ్ చాలా విషయాలు నేర్పించినందుకు. చెప్పడం కంటే కూడా మీరు నేర్పించినందుకు చాలా thanks అమ్మ. చాలా ధన్యవాదాలు.
ఒక వాక్యాన్ని ఎక్కడ మొదలెట్టాలి, ఎలా మొదలెట్టాలి, వాక్యం మధ్యలో ఏ మాడ్యులేషన్ ఉండాలి, వాక్యం ఎండ్ చేసేటప్పుడు ఎలా ఉండాలి, అది ఒక పాటలో ఒక పల్లవిలాగా చరణంలాగా తెలుగు భాషను మాట్లాడితే చాలామంది ఆనందిస్తారు.
హ్మ్.
You try to learn it. Okay, all the best Aarti.
<chuckles> Yeah! Thank you అమ్మ. Thank you. Thank you so much.